మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మొన్న కూడా మొన్న ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు. ఇది ఈ జిఓ ఎంఎస్ సెవెంటీ సెవెన్ అని చెప్పి మొన్న రద్దు చేయండి అని చెప్పి ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. ఈ జిఓ ఎంఎస్ సెవెంటీ సెవెన్ని రద్దు చేయమని తెలుగు పండితులు అందరూ కోరుకుంటున్నారు సార్. ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది భాషా పండితులకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి M L A M A Telugu main subject optional సబ్జెక్ట్గా తీసుకున్న వారికి కూడా వాళ్ళు ఈ చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టికి తీసుకొచ్చి అది కూడా మీ దగ్గర ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది ప్రత్యేకించి మేము కోరుకుంటాను. నేను వ్యక్తిగతంగా తెలుగు భాష నేను పూర్తి తెలుగులో మాట్లాడటానికి ఆంగ్ల పదాలు లేకుండా తెలుగు మాట్లా
ఇప్పుడే ఉప ముఖ్యమంత్రి గారు ఒకటి రెండు విషయాలు చెప్పారు. ఒకటి, ఏదైతే జిఓ నెంబర్ డెబ్బై ఏడు, ఈ జిఓ నెంబర్ ప్రకారం చాలా మంది తెలుగు పండిట్లకి అన్యాయం జరుగుతుందని చెప్పి వారు చెప్పారు. వారి దృష్టికి వచ్చింది. ఇక్కడ చూస్తే లాంగ్వేజ్ పండిట్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ జిఓ వల్ల స్కూల్ అసిస్టెంట్స్ ప్రమోషన్లో కొన్ని ఇబ్బందులు వస్తాయని చెప్పారు. తప్పకుండా అధ్యయనం చేస్తాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అధ్యాపకులకి ముందు ప్రతి ఒక్కరూ గౌరవం తెలియాలి. స్కూల్స్లో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, ఇంకా చెప్పాలంటే మాతృభాషను బోధిస్తున్న వాళ్ళకి జీతభత్యాలు ఎక్కువ ఉండాలి, ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ సహ సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మొన్న కూడా మన తెలుగు పండితులు విజ్ఞప్తి చేస్తారు. ఇది ఈ జిఓ ఎంఎస్ సెవెంటీ సెవెన్ అని చెప్పి మొన్న రద్దు చేయండి అని చెప్పి ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. ఈ జిఓ ఎంఎస్ సెవెంటీ సెవెన్ రద్దు చేయమని తెలుగు పండితులు అందరూ కూడా కోరుకుంటారు సార్. ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ భాషా పండితులకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి M L A M A Telugu main subject optional subject తీసుకున్న వారికి కూడా వాళ్ళు ఈ చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టికి తీసుకొచ్చి అది కూడా మీ దగ్గర ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది ప్రత్యేకించి నేను కోరుకుంటాను. నేను వ్యక్తిగతంగా తెలుగు భాష నేను పూర్తి తెలుగులో మాట్లాడటానికి ఆంగ్ల